హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఎంతో టేస్టీ అయినా ఎంతో కమ్మగా ఉండే beerakaya టమాటా ఎండు royyala kura. దాన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కప్పు ఎండు రొయ్యలు వీటిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. అంటే స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల వీటి స్మెల్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. దాంతోపాటు వీటిలో ఇక్కడ చూడండి, మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఇక్కడ చెత్త చూడండి, ఈ చెత్త అంతా వీటి మీసాలు గుచ్చుకుంటాయి చూడండి. మీసాలు ఉంటాయి కదా రొయ్యలకు, రొయ్యకు మీసాలు అంటారు చూడండి, అవన్నీ ఫ్రై అయిపోయి ఇక్కడ కిందికి వచ్చేస్తాయి. మనం ఇలా ఫ్రై చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ అనేది కూడా ఏం రాదు. కానీ చిన్న ఒక ప్రాబ్లం ఉంది. అది ఏంటంటే మనం ఏం కూర వండుకుంటున్నామో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది, ఫలానా వాళ్ళు ఇవాళ రొయ్యల కూర వండుకుంటున్నారు అని చెప్పేసి. ఓకే, వీటిని మంచిగా చల్లారబెట్టేసుకొని వీటిలో వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టేసాలి. నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే వీటిని ఎక్కడెక్కడో ఆరబెడతారు కదా, వీటికి దుమ్ము ధూళి ఇసుక మట్టి అనేది మొత్తం అంటుకుంటుంది. ఆ వాటర్లో నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ చెత్త అంతా కంప్లీట్గా, చెత్త ఏమన్నా ఉంటే పైకి తేలుతుంది, మట్టి పెల్లలు రాళ్ళు ఏమన్నా ఉంటే రాళ్ళు అడుక్కెళ్ళిపోతాయి, మట్టి పెల్లలు ఉంటే కరిగిపోతాయి. కాబట్టి ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మనం పక్కకు నానబెట్టేసుకుందాం. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, కర్రీ చేసే ముంగట చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులోనే వాటర్ వేసి నానబెడుతున్నాను. మరొక గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ని వేసుకుందాం. కొంచెం నాన్ వెజ్ కర్రీ కాబట్టి రొయ్యల కర్రీ కానీ చేపల కర్రీ కానీ కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మీ ఇష్టం, కొంచెం ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువనే తింటామనే వాళ్ళు తక్కువనే వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో కొన్ని మెంతులు వేస్తున్నాను. అంటే ఒక పదిహేను మెంతుల వరకు వేయండి. చేపల కూర కానీ రొయ్యల కూర కానీ మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు ఒక టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేస్తున్నాను. దీన్ని జస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎర్రగా రంగు రావాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఎందుకంటే రొయ్యల కూరలో ఆనియన్స్ని మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కరివేపాకును కూడా యాడ్ చేద్దాం. రెండు రెబ్బల కరివేపాకు అండ్ ఒక మూడు పచ్చిమిర్చి, వీటన్నిటిని చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. ఎప్పుడు కర్రీ చేసినా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ని అప్పటికప్పుడే నూరు పెట్టుకుంటాను. దానివల్ల కర్రీస్ అనేటివి చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంతైనా ఫ్రెష్ ఫ్రెషే కదండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మంచి వాసన వస్తుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేద్దాం. పసుపుని అండ్ ఇప్పుడే సాల్ట్ని కూడా వేసేసుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేద్దాం. వీటన్నిటిని చక్కగా ఉల్లిపాయకు పచ్చిమిర్చికి పట్టేటట్లు కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ఏది కూడా ఇందాక వేసిన ఇంగ్రీడియంట్స్లో ఏది కూడా బాగా ఫ్రై అవ్వలేదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బీరకాయల్ని యాడ్ చేసుకుందాం. ఒక పావు కిలో బీరకాయల్ని తొక్క తీసుకొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయల్ని యాడ్ చేసుకుందాం. వీటిని చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా బీరకాయలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించు. బీరకాయలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు చూడండి, సగం కంటే ఎక్కువనే ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గినాయి. ఇప్పుడు ఇందులో టమాటాని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటాలని వేసుకుంటున్నాను. మీకు ఇంకెక్కువ వేసుకోవాలనిపిస్తే కూడా కొంచెము ఇంట్లో మనుషులు ఎక్కువ ఉంటే, తినేవాళ్ళు ఎక్కువ ఉంటే ఇంకొక రెండు ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో మా ఆయన నేను ఇద్దరమే తింటాం. మా పెద్దోడు తినడు, మా చిన్నోడు ఉంటే తింటుండే కానీ వాడు హాస్టల్ వెళ్ళిపోయాడు. సో టమాటాను కూడా మంచిగా మగ్గించుకుందాం. ఉప్పు వేసినాం కాబట్టి మంచిగా టమాటాలకి వెళ్ళి బీరకాయలకి వెళ్ళి వాటర్ వచ్చినాయి చూడండి. మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయలే. ఆ వాటర్తోనే మొత్తం కర్రీ మొత్తం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, టమాటా అనేది మంచిగా మగ్గింది. చాలు, ఇంకొంచెం రొయ్యలు వేసిన తర్వాత ఇంకొంచెం ఉడుకుతుంది కాబట్టి ఈ టైంలో మనం ఇప్పుడు కారం వేసుకుందాం. మీ రుచికి సరిపడట్టు కారం వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను కారం.
ఇప్పుడు దీన్ని కూడా మనం చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, దీన్ని కూడా చక్కగా కలుపుకుందాం. ఇందులో ఎలాంటి గరం మసాలా అనేది ఏం లేదు, ఎందుకంటే గరం మసాలా వేస్తే మనకు రొయ్యల ఫ్లేవర్ అనేది తెలియదు, దాని ఫ్లేవరే వస్తుంది మనకు. అది రొటీన్గా మనం మటన్లా చికెన్లా తింటూ ఉంటాం కాబట్టి మనకు ఇందులో ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకుందాం. మన టమాటా బీరకాయ మిశ్రమం అంతా రొయ్యలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు రొయ్యల్ని బాగా తింటుంటిమి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఆదివారం ఆదివారం అంగడి అవుతుండే, సంత. ఇప్పుడు సంత అంటున్నారు, చిన్నగా ఉన్నప్పుడు అంగడి అంటుంటిమి. అంగడికి పోదామా అంగడికి పోదామా అంటుంటిమి. అంగట్ల మంచిగా పది రూపాయలకు ఇప్పుడు మన కర్రీకి ఎన్ని వాడుతున్నానో అన్ని రొయ్యలు ఇచ్చేవాళ్ళు, అంతకంటే ఇంకా ఎక్కువనే ఇచ్చేవాళ్ళు. టీ గ్లాస్తోని వాళ్ళు అప్పుడు ఇస్తుండే, టీ గ్లాస్తోని ఒక టీ గ్లాసు ఐదు రూపాయలు పది రూపాయలు అని చెప్పేసి. అప్పుడు మా అమ్మ రెండు చాయ్ గ్లాసుల తీసుకొస్తుండే. తీసుకొచ్చి మంచి ఒక పూటకేమో ఆదివారం నాడు పొద్దున మటన్ తెచ్చుకుంటే రాత్రికి రొయ్యల కూర ఉల్లిగడ్డ టమాటా వేసి మంచిగా వండుతుండే. మళ్ళీ ఇంకో కొన్ని దాసి పెడుతుండే, మళ్ళీ ఎప్పుడన్నా మంగళవారం అన్నా శుక్రవారం అన్నా వండుకుందామని చెప్పేసి ఒక పూటకు అట్లా బాగా తింటుంటే అట్లా మంచిగా బాగా అలవాటు. మళ్ళీ మా ఇంటికాడ మాకు డ్యామ్ ఉంది, మా ఊళ్ళో డ్యామ్ ఉంది కాబట్టి మాకు రొయ్యలు మస్తు దొరుకుతుండే, పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ మంచిగా తింటుంటిమి. ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకొని మనం వేసిన ఉప్పు కారము మొత్తము ధనియాల పొడి రొయ్యలకు పట్టేంత వరకు మనం మంచిగా ఉడికించుకుందాం. మనకి ఇప్పుడు ఇందులో నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. చూద్దాం కొద్దిగా అయిన తర్వాత మనం వేసిన ఉప్పు కారం ధనియాల పొడి రొయ్యలకు పట్టేంత వరకు మంచిగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ అడుగంటకుండా స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి మంచిగా ఉడికింది, ఆయిల్ పైకి తేలింది, మనం వేసిన ఆయిల్ పైకి తేలింది. టమాటాలు బీరకాయలు పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా కనిపిస్తుంది, చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. ఎక్కడ మాడలేదు, స్లో ఫ్లేమ్లో పెట్టేసి రొయ్యలకు ఉప్పు కారాలు పట్టేలాగా మంచిగా ఉడికించుకుందాం. బట్ నాకు కొంచెం థిక్గా అనిపిస్తుంది కూర, గట్టిగా అనిపిస్తుంది. ఇది అన్నంలో కలుపుకోవడానికి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం లిక్విడ్గా ఉంటే బాగుంటుంది. నేను అందుకొరకు ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. జస్ట్ టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. కొంచెం ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది.
మళ్ళీ దాంతోపాటు రొయ్యల్ని కూడా మనం కొనుక్కునేటప్పుడు ఎక్కడ నుండైనా తెచ్చుకునేటప్పుడు అయినా కానీ మరీ చిన్న రొయ్యలు కూడా ఉంటాయి ఇందులో. అలాంటివి కాకుండా కొంచెం పెద్ద రొయ్యలు, అంటే మన పంటికి ఆనేటట్లు, తినేటప్పుడు కొంచెం పంటికి దవడకు తగిలేటట్లు అలాంటివి తెచ్చుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకొంచెం కావాలి అని అంటే ఇంకో టీ గ్లాస్ అనేది వాటర్ అనేది పోసుకోండి, నాకు ఇది సరిపోతుంది. ఇంకొంచెము ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకు. అన్నంకు కానీ చపాతీకి కానీ దేనికన్నా కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ కావాలి కదా, మరి వట్టిగా రొయ్యలు బీరకాయ ముక్కలు తినలేము కాబట్టి కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మళ్ళీ దాంతోపాటు కొంచెం మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూర చల్లారిన తర్వాత కొంచెం కర్రీ కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకోవడం వల్ల మనకు రొయ్యల స్మెల్ అనేది రాదు. చూడండి, మౌత్ వాటరింగ్గా ఉంది, అసలు నోట్లోకి వెళ్ళి నీళ్ళు అనేటివి వస్తున్నాయి, అంత బాగుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా కూర అనేది అసలు ఇంకా చూడండి కర్రీ అనేది ఎంత సూపర్గా ఉందో. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా కర్రీ స్మెల్ అనేది అదిరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటు ఇంకా నెక్స్ట్ ఏ కర్రీ ప్రిపేర్ చేయాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంత టెంప్టింగ్గా ఉన్న బీరకాయ కర్రీని మా హస్బెండ్ కోసం ప్రిపేర్ చేశాను. ఇప్పుడు కర్రీ రెడీ అయిందని చెప్పేసి ఆయనకు కాల్ చేసి చెప్తాను. మీరు మాత్రం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయకుండా అస్సలు మర్చిపోకండి.